నేను అటవీ అమరవీరుల స్మృతిలో రాసిన కవితలు పచ్చ మందారాలు అన్న పేరుతో సంకలనంగా రెండు వేల పదిహేనవ సంవత్సరంలో తీసుకురావడం జరిగింది. దాంట్లోని పచ్చదనాల నగిషీలు అన్న పేరుతో రాసిన కవిత నవంబర్ రెండు వేల పద్నాలుగవ సంవత్సరం వనప్రేమి మాసపత్రికలో ప్రచురితమైంది. ఇప్పుడు ఆ కవిత మీకోసం. కవితా శీర్షిక పచ్చదనాల నగిషీలు. వన్యప్రాణే వరంగా, పిట్టకూతే ప్రియంగా, చెట్టు చెలిమే ప్రాణంగా, అడవి తల్లే దైవంగా, ఉద్యోగ బాధ్యతే ఉత్తమంగా, ఉడుతా భక్తితో ఉత్సాహంగా, అనుక్షణం అటవీ సంరక్షణే ఆలాపనగా, నిషీధిలో సైతం నివ్వెరపాటు లేక నిఖార్సుగా, సరిహద్దుపై కవాతు చేసే సైనికుడిలా, పచ్చదనం దుప్పట్ల నేతలో పగలు రేయనక శ్రమిస్తూ, కబ్జాదారుల కుత్తుకలపై పట్టు బిగిసిన ఉక్కు పిడికిలిలా, వేటగాళ్ల గుండెల్ని చీల్చే కొలిమిలోని కొడవలి పదునులా, అక్రమార్కుల కుటిల విన్యాసాల సమరంలో పులిలా పోరి సమతుల్యత సాధనలో పచ్చదనాల అడవి కోసం బలై ఓఢని పోరాట పటిమగల వీరులు వారు. అడవి జీవగడ్డ ముద్దు బిడ్డలు వారు. కంచేలేని వనవాటికను కాపు కాసిన అటవీ కాపరులు వారు. కోటగోడలు లేని అడవి రాజ్యాన్ని రక్షించిన రక్షకులు వారు. పండగైనా పబ్బమైన పబ్బతితో విధులు నిర్వర్తించిన వారు. ధైర్యం వీడని హరితదళ రక్షక సైన్యం వారు. అడవి తల్లి ఒళ్ళంతా పరచిన పచ్చదనాల నగిషీలు వారు. చార్మినార్ ఎత్తుకు ఎదిగిన షహబాషీలు వారు. స్ఫూర్తిదాయక పాదముద్రలు వారు. అజరామర ఆదర్శమూర్తులు వారు. వారందరకు మనస్ఫూర్తిగా అర్పిద్దాం అశ్రు నివాళులు మనమందరము ఈరోజు. ఈ కవితను వింటూ వీడియోను వీక్షించిన అభిమానులందరకు నా వినమ్ర ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా రాయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.